ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
కార్తీక అమావాస్య అనకాపల్లి శారదా నది తీరాన పోటెత్తిన భక్తజన సందోహం. అనకాపల్లి హిందూ ధర్మం ప్రకారం అత్యంత పవిత్రమైన మాసాల్లో ఒకటైన కార్తీక మాసం నేటితో పోలీ పాడ్యమి కార్తీక అమావాస్య ముగియటంతో అనకాపల్లిలోని శారదా నది తీరం భక్తజనంతో కిక్కిరిసిపోయింది. కార్తీక మాసం ముగింపు ఘట్టాన్ని పురస్కరించుకుని పోలీ పాడ్యమి రోజున వేలాది మంది భక్తులు నదిలో పుణ్యస్నానాలు, దీపారాధన. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు శారదా నదిలో భక్తి శ్రద్ధలతో పుణ్యస్నానాలు ఆచరించారు. అనంతరం దీపాలను వెలిగించి నది అమ్మ తల్లికి సమర్పించారు. నెల రోజుల పాటు పాటించిన నియమ నిష్టలు, దీపారాధనల ఫలాన్ని సంపూర్ణంగా పొందేందుకు భక్తులు ఈ అమావాస్య రోజును అత్యంత విశిష్టంగా భావించి పూజలు నిర్వహించారు. శివనామస్మరణతో మారుమోగిన ఆలయ ప్రాంగణం. స్నానాల అనంతరం భక్తులంతా సమీపంలో ఉన్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి వారి దర్శనం కోసం క్యూలైన్లలో బారులు తీరారు. మునుపెన్నడూ లేని విధంగా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. దీంతో ఆలయ ప్రాంగణమంతా ఒక్కసారిగా శివనామ స్మరణతో మారుమ్రోగిపోయింది. భక్తుల తాకిడితో ఆలయ ప్రాంగణంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. భక్తుల కోసం పటిష్ట ఏర్పాట్లు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ సభ్యులు ముందస్తు చర్యలు చేపట్టారు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఆలయ ప్రాంగణంలో మరియు నదీ తీరంలో రద్దీ దృష్ట్యా తొక్కిసలాట వంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పట్టణ పోలీసులు పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకున్నారు. హిందూ ధర్మం ప్రకారం కార్తీక అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణాలు విడిచి పుణ్యనదుల్లో స్నానం ఆచరించడం అత్యంత శ్రేష్టమని భావిస్తారు. ఈ రోజున చేసే దాన ధర్మాలు మరియు ఆరాధనలు అత్యధిక ఫలితాన్నిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చీరలు అవి జాగ్రత్త చూసుకోండి అమ్మా.
ఓం నమ శివాయ. భక్తులు దర్శనం చేసుకున్న భక్తులు కొబ్బరికాయలు పైన పెట్టుకోవాలి. దర్శనం చేసుకున్న భక్తులు స్వామివారిని చూస్తూ నడుస్తూ ఉండాలి.
అమ్మగారి గుడి దగ్గర ఉన్నాయండి తాళాలు.
దర్శనం చేసుకున్న భక్తులు కొబ్బరికాయలు పైన పెట్టుకోవాలి. కార్యక్రమానికి నాగలాపల్లి అప్పారావు గారు 100 రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
గారు అన్నదాన నిమిత్తం 101 రూపాయలు ఇచ్చారు. వారికి వారికి
పిల్లలకు ఆయురారోగ్య ప్రసాదం స్వామివారిని కోరుకుంటున్నాం. ఇచ్చేసి స్వామివారి పూజ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరూ లైన్లో మా 15 నిమిషాల్లో దర్శనం అయిపోద్ది. లైన్లో అయితే అటు వస్తే ఇలా ట్రాఫిక్
అన్న సమారాధన కార్యక్రమానికి ఎం రమణ గారు 50 రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని స్వామివారిని కోరుకుంటున్నాం. కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం ఇచ్చారండి. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని స్వామివారిని కోరుకుంటున్నాం.
చేసుకోకమ్మా.
జనతా కాలనీ వాళ్ళు లలిత ఆంటీ గారు, మహాలక్ష్మి గారు పిలుస్తున్నారమ్మా. ఎక్కడన్నా సరే గుడికి ఎదురుగా రావాలి.
101 రూపాయలు ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి శ్రీమా సమేత రామలింగ స్వామి కోరుతున్నామండి.
అన్న సమారాధన కార్యక్రమానికి బి గణేష్ గారు మహేష్ గారు 100 రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని స్వామివారిని కోరుకుంటున్నాం. ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు అన్న సమారాధన.
నమో దేవ్యో రథేవ సర్వో నమో నమో సువర్ణాయ నమః సువర్ణలింగాయ నమః దివ్యాయ నమః దివ్యలింగాయ నమః భవాయ నమః భవలింగాయ నమః శివాయ నమః శివలింగాయ నమః శర్వాయ నమః సర్వలింగాయ నమః బలాయ నమః బలలింగాయ నమః ఆత్మాయ నమః ఆత్మలింగాయ నమః పరమాయ నమః పరమలింగాయ నమః. ఏదో సోమసు సూర్యస్య బయటికి ఇచ్చేయండి. ఆచార్యులు అందరూ బయటకు ఇచ్చేయండి. పర్సన్ అందరికి ఇచ్చేయండి అమ్మ. దర్శనం వాళ్ళు స్వామి చూస్తూ ముందు జరగాలి. అలా పెట్టండి. దర్శనం అన్ని వేస్తే బకెట్ వేసి.
అలా వెనక నేనే వస్తాను. అలా వెనక్కి జరగండి అమ్మ. నీ చున్నీ తీయకు. మనం తీసుకున్న.